D twenty four T V news కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట పెద్దాపురంపట్టణంలో ఉన్న టిడ్కో గృహ సముదాయాలను మంగళవారం పన్నెండు గంటలకు A P TIDCO corporation chairman Vemulapati Ajay Kumar సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన టిడ్కో గృహాల్లో నివాసం ఉంటున్న వారితో వారి వారి యొక్క సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యొక్క గృహాల సముదాయంలోనే పాఠశాలలు, హెల్త్ సెంటర్స్ మరియు షాపింగ్ కాంప్లెక్స్లు ఏర్పాటు చేయడం జరుగుతోందని, తాను బాధ్యత తీసుకున్నప్పటి నుండి టిడ్కో గృహాల సముదాయాన్ని పరిశీలిస్తూ రావడం జరిగిందని, అన్ని చోట్ల ఒకే సమస్య ఉందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో Kakinada urban development authority chairman Tummala Ramaswamy, Peddapuram మాజీ municipal chairperson Rajesh Suribabu Raju, M L A తనయుడు యువనేత నిమ్మకాయల రంగనాథ్, సామర్లకోట టౌన్ ప్రెసిడెంట్ కంటే జగదీష్ బాబు, ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు.
సి సిక్స్టీన్లో ఉంటున్నాం సార్. మాకు ఇల్లు ఇచ్చి రెండు సంవత్సరాలు అయ్యిందని చెప్పి మాకు ఇల్లు ఇచ్చి వన్ ఇయర్ అవుతుంది సార్. రెండు సంవత్సరాల ముందే మున్సిపాలిటీ వాళ్ళు మీకు ఇల్లు ఇవ్వద్దన్నారు, వన్ ఇయర్ తర్వాత ఇమ్మన్నారు. అప్పటి నుంచి మీకు వడ్డీ వేస్తున్నాము, మిమ్మల్ని అడగొద్దన్నారని చెప్పి మా దగ్గర ముప్పై వేలకి అని చెప్పి మూడు వేల చొప్పున వసూలు చేస్తున్నారు సార్. ఆ మూడు వేలు దేనికి అసలు ముప్పై వేలకి మూడు వేలు వడ్డీ అని చెప్పి మా దగ్గర అందరి దగ్గర తీసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మేము మూడు ముప్పై వేలకి మూడు వేలు వడ్డీ ఏంటంటే అసలు అన్ని కలిపి కడతాం కదంటే అలా కాదు, రెండు సంవత్సరాలు మీరు కట్టాలి ముప్పై వేలకి వడ్డీ. అది మాకు వచ్చిన హామీ ప్రకారం మీరు కట్టించుకోలేదు, లేదంటే ఇంటికి తాళం వేస్తాము, మీరు బయటకు వచ్చి కడతారా అని ఫోన్లు చేసి మమ్మల్ని తిడుతున్నారు సార్. బ్యాంకు సంబంధించిన మేనేజర్లు వాళ్ళు ఇంటికి వచ్చి మా ఇంటి మీద మొన్న కూడా గొడవ పెట్టారు సార్. పదిహేను వేలు ఒకేసారి నెల నెల కట్టమంటే మాలాంటి పేదవాళ్ళని ఎక్కడ కడతాం సార్? ఇల్లు ఇంకోటి ఏంటంటే మీకు ఇల్లు ఇచ్చిన వాళ్ళు అడగండి, మాకు సంబంధం లేదు, మేము బ్యాంకు వాళ్ళు మాత్రమే. ఐదు వందలు రద్దు చేసాము, వాళ్ళు ఇళ్ళకిచ్చారు కదని మాకు ఎంతో కొంత అసలైనా కట్టుకుంటామని మేము అడిగితే అవన్నీ కాదమ్మా, మాకు సంబంధం లేదు. కానీ వీధి లైట్లు లేవు, ఈ సైడ్ అంతా కరెంట్ లేదు సార్, వాటర్ లీక్ అయిపోతున్నాయి. బాత్రూమ్ సింక్ లో మాదైతే మాత్రం పైన గిన్నె నుంచి నీళ్లు పెట్టుకుని కింద నీళ్లు పైన పోసుకుంటున్నాం సార్. వచ్చిన కాడి నుంచి మొత్తం ఇల్లంతా లీకేజే, ఏవి కూడా కరెక్ట్ గా లేవు సార్. మా అందరూ దయచేసి మేము అందరం పేదలు సార్. ఐదు ఐదు వందలు పేదలు ఉన్నారు సార్. మేము లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఉన్నాం, ఈ కట్టిన కూడా మేము బాగా పేదలు సార్. నా మెల్ల తాడు రెండు సార్లు తాకట్టు పెట్టి మేము ఇక్కడ డబ్బులు కట్టుకొని వచ్చి ఇప్పుడు వడ్డీలు కట్టుకుంటున్నాం. అక్కడ బ్యాంకులుగా కడతాం సార్, ఇక్కడ మేము ఇంట్లో కట్టుకుంటాము, పిల్లలు పోషించుకుంటామా సార్. ఆటోలకి ఏమో వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు, ఊరుగాను ఊళ్ళోంచి వచ్చి ఇక్కడ ఎలా బతుకుతున్నాం. మా అందరి తరపున సార్ మీకు దయచేసి దండం పెడుతున్నాం సార్. ఆ బ్యాంకు తరపున మా అందరికి విముక్తి కలిగించారు. లేదంటే మేము మా భర్తలతో కూడా మాకు గొడవ వచ్చేస్తుంది. ఎందుకంటే ఊళ్ళోంచి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు మీరు, మేము ఎలాగ బతుకులు పనిలోకి వెళ్ళిపోతున్నారండి, వాళ్ళు దూరం అయిపోతున్నారు, గొడవ పెడుతున్నారు సార్. ఇంకా ఇంకంటే ఈ ఇల్లు ఇంత సమస్యలు ఉంటే చనిపోవడం తప్పించి మాకు ఎవరికి వేరే బాధ లేదు సార్. సూసైడ్ చేసుకొని చచ్చిపోవడమే చాలా నరకంగా ఉంది సార్.
సార్ నమస్తే సార్ అందరికీ. మేము సి సిక్స్టీన్లో ఉంటాం సార్. వచ్చి నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారు సార్. ఇంటి దగ్గర మొగోళ్ళు ఉండట్లేదండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పేపర్స్ పెట్టి వీడియోస్ తీసుకుని సైన్స్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోతున్నారండి. కనీసం మొగోళ్ళు వస్తారన్నా వెయిట్ చేయండి అన్న అవకాశం కూడా మాకు ఇవ్వట్లేదు సార్. వడ్డీల మీద చక్ర వడ్డీలు ఏంటి సార్? మేము అంతంత ఉంటే ఊళ్ళో వేరే కంఫర్టబుల్గా ఉంటే ఫ్లాట్లో కొనుక్కుంటాం కదా సార్. ఏంటి అన్యాయం మాకు? మేము కట్టగలమండి అసలు? మేము పేదవాళ్ళు.
అమ్మ అలాగే ఉండమ్మా, అందరికీ సమస్య ఉంటుంది. ఎవరి సమస్యలు చెప్పుకుంటే మొత్తం అందరికీ సమస్య ఉంటాయి. ఉమ్మడిగా ఈ కాలనీకి ఏ సమస్య ఉందో ఆ సమస్య చెప్పే వాళ్ళు ఒకరు రండి, అందరికీ తెలుసు రిప్రజెంటేషన్
ఇల్లు అమ్మేసుకున్నామండి. మాకు రెండు వేల ఎనిమిదిలో పట్టా ఇచ్చారు. ఇక్కడ ఇల్లు కట్టి స్థలం సెంటున్నర భూమి రాసి ఇచ్చారండి. అది పట్టా ఇచ్చిన తర్వాత దానికి కమిషన్ కూడా నాలుగు వేలు ఐదు వేలు తీసుకున్నారండి. అప్పట్లో మీ ప్రభుత్వం వచ్చాక మాకు ఇక్కడ అపార్ట్మెంట్లు కట్టిస్తామని చెప్పారండి. కట్టించారండి. కట్టించిన తర్వాత మాకు పట్టాలు ఉన్న వాళ్ళందరికీ కింద ఇస్తున్నామని చెప్పారండి. ఏజ్ల వారికి అలాగే మాకు కిందకు వచ్చిందండి. అది మా అమ్మ నాన్నగారి పేరు మీద పెట్టుకున్నామండి. మా అమ్మ నాన్నగారు ఈ కరోనా టైంలో చనిపోయారండి. నామినీ నేనున్నాను. నాకు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారండి. జగన్ గారి హయాంలో ఐదు వందల అపార్ట్మెంట్లు అన్నీ కొట్టి పాడేశారండి. మిగతా అందరికీ బాగానే ఇచ్చారండి. అవి కొట్టి పాడేశారండి. అక్కడికి అదంతా సమస్య బాగానే ఉందండి. ఇక్కడ టిడ్కో అపార్ట్మెంట్స్ కడుతున్నప్పుడు ఇది ఊరికి దూరం అని అందరికీ తెలుసు కదండి. దూరం అని తెలిసి ఇప్పుడు అందరూ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారండి. మరి అప్పుడు ఇచ్చేటప్పుడు తెలియదండి, కట్టేటప్పుడు తెలియదండి, స్కీములు పెట్టినప్పుడు తెలియదండి అందరికీ, జనాలు అందరికీ. ఇక్కడ ఇక్కడ తీరా వచ్చాక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి అమ్మకానికి ఇల్లు పెట్టేస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత ఆ అపార్ట్మెంట్ బ్లాక్లో అందరూ ఉండి ఏక సమయంగా ఉండి ప్రెసిడెంట్ని సెక్రటరీని ఏర్పాటు చేసుకుని అది కింద మంచి ఏంటి చెడ్డ ఏంటి అని తెలుసుకోవాలండి. అలా చేయట్లేదండి. ఇక్కడికి వస్తున్నారండి. ఆ హౌస్ ఇచ్చినోడు ఎవడో తెలదండి, ఆ తల కొనుక్కున్నవాడు ఎవడో తెలదండి, ఆ ఫ్లాట్ ఎవడో తెలదండి. ఎవరెవరికో అపార్ట్మెంట్లు ఇచ్చేస్తున్నారండి. వాళ్ళు అద్దెకి వస్తున్నారండి, ఉరులు పోసుకుని చచ్చిపోతున్నారండి. ఇక్కడ సొంత ఇల్లు అని మేము ఎన్నో కళ్ళతో ఆశలతో ఇక్కడికి వచ్చాం. వాళ్ళు అలా ఉరులు పోసి చచ్చిపోతుంటే సొంత ఇల్లు లేని వాళ్ళు మా పరిస్థితి ఏంటండి? ఇక్కడికి వచ్చి మేము అందంగా చేసుకుని బ్రతుకుదామని అనుకుంటున్నాం. ఇక్కడ అలా చేయడానికి అవ్వట్లేదండి. ఎవరెవరో వస్తున్నారండి, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తున్నారు, ఉరులు పోసి.
లోనే గుర్తించి ఉండాలి. ఇప్పటికే మీరు ఈ మా టిడ్కోలో ఇంత ఇబ్బందులు పడతా ఉన్నాం, బ్యాంకు వారు మమ్మల్ని ఇబ్బంది పడతా పెడతా ఉన్నారనేటువంటి దాని మీద రాజుగారిని కలవటం జరిగింది, మన శాసనసభ్యులు రాజప్ప గారిని కలవటం జరిగింది. జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న నన్ను కూడా కలవటం జరిగింది. మీరు కలిసినటువంటి పదిహేను రోజుల్లోనే మన శాసనసభ్యులు నిమ్మకాయల రాజప్ప గారు ఇక్కడకు రావడం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ, మన శాసనసభ్యులు రాజప్ప గారు కానీ, రాజు గారు కానీ, మేము అందరూ కూడా పని కంటిన్యూగా అవుతూ ఉంటుంది. గ్రాంట్ రావాలి, డబ్బు రావాలి, గవర్నమెంట్ ఇచ్చి. ముందు మీ సమస్యలు వినడానికి మీరు చెప్పిన వెంటనే స్పందించే నాయకులు మీకు ఉన్నారనేటువంటిది మీరు మర్చిపోకూడదని. అది మన గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్. ఇక్కడ మీరందరూ కూడా పెద్ద మీటింగ్ పెట్టవచ్చు జరిగింది. ఆ రోజు రాజప్ప గారికి, రాజు గారికి మాకు మీరు పడుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు తెలియజేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిగా బ్యాంక్ లోన్లు ఇబ్బంది పెడతా ఉన్నారు. మనం గతంలో ఆ బ్యాంకులో ఏదైనా బంగారం కూడా కుదవ పెడితే ఈ అప్పుకి ఆ బంగారం మనం విడిపించుకోవాలంటే దానికి లింక్ చేస్తా ఉన్నారు. అలాగే మా భర్త ఏదైనా చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తా ఉంటే ఆ అకౌంట్ నెంబర్ ఉంటే వాయిదా కట్టడం కోసం ఆ జీతం కూడా కట్ చేసేస్తా ఉన్నారని ఒక్కొక్క రకం సమస్య ఈ టిడ్కోలో ఉంది. మరీ ముఖ్యంగా.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పెద్దాపురంలోని ఈ టిడ్కో సముదాయానికి నేను పెద్దలు రాజుగారు ఎక్స్ మున్సిపల్ చైర్మన్, అలాగే మా తుమ్మల బాబు గారు కూడా చైర్మన్, మన రంగనాథ్ గారు వాళ్ళ అందరి సమక్షంలో ఇక్కడ ప్రజల్ని ఒకసారి ఇక్కడ పరిస్థితి ఎట్లుంది తెలుసుకోవడానికి రావడం జరిగింది. ప్రజలు వివిధ సమస్యలు చెప్పారు. ముఖ్యంగా అందులో వాళ్ళకి ఒకటి ఏంటంటే తాగునీటి సమస్య, రెండోది బ్యాంక్ సమస్య. అంటే బ్యాంకు వడ్డీలు చాలా ఎక్కువ పడుతున్నాయి, మమ్మల్ని కొంచెం విపరీతమైన ఒత్తిళ్లు తెస్తున్నారని చెప్పి ఒక సమస్య. మూడోది వచ్చి వాళ్ళకి ఈ ఎలక్ట్రిసిటీ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది. చాలా ఇళ్లలో కరెంటు లేదు. కొన్ని ఇళ్ళు మనం చూసాం, ఆ ఇల్లు కూడా కొంచెం శిథిలావస్థలో ఉన్న పరిస్థితి. ఇటువంటివన్నీ కూడా ఇక్కడే కాదు, అంతకుముందు సామాన్ల కోట్లో పోయిస్తే దాంట్లో కూడా అదే పరిస్థితి చూసాం. సో నేను రెండు నెలలు అవుతుందని సుమారు టిడ్కో చైర్మన్గా తీసుకొని ఒక పదిహేను పదహారు సముదాయాలు ఇట్లా టిడ్కో కాలనీస్కి తిరగడం అయింది. దాదాపు ఇవే సమస్యలు ఎక్కడ పోయినా చూస్తున్నాం. దీనికి ఈ సమస్యలకి ముఖ్య కారణం ఏంటంటే క్రిందటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా చెప్పాలా. క్రిందటి ప్రభుత్వం దాదాపు కంప్లీట్ అయిన ఈ ఇళ్ళని లబ్ధిదారులకి అప్పచెప్పకుండా వాళ్ళని అలాగే వదిలేసి నాలుగు లక్షల యాభై రెండు వేలు ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శాంక్షన్ చేసిందో, శాంక్షన్ చేసి టెండర్స్ కాల్ఫార్ చేసి కట్టమని చెప్పిందో, దాన్ని వివిధ కారణాలు చూపించి కుదిర్చి రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇళ్ళు మాత్రమే చేసి తద్వారా డబ్బులు కట్టిన చాలా మందికి ఇల్లు రాకపోవడం, తర్వాత కట్టిన ఇల్లు లబ్ధిదారులకు ఇవ్వకపోవడం, వాటిని నిర్వీర్యం చేసి ఈ శిథిలావస్థకు తేవడం, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టుని ఇవాళ ప్రజాధనాన్ని ఒక రకంగా నీరు గార్చే విధంగా ప్రవర్తించిన ఒక దుర్మార్గపు ప్రవర్తన ఇవాళ మనం ఖండించాల్సిన పత్రికాముఖంగా అవసరం ఎంతైనా ఉంది. అయితే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మా ముఖ్యులు మా మంత్రివర్యులు నారాయణ గారు కానీ, అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ వీటిని మళ్ళీ మనం ఎట్ట పునరుద్ధరించాలా, ఏదైతే ఈ కాలనీస్ ఉన్నాయో ఇంత మంచి మన ఒక దీంతో ఆశయంతో మొదలుపెట్టిన దాన్ని ఆశయాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఇవాళ అందరం కూడా టిడ్కో కాలనీస్ తిరగడం, ఇక్కడ సమస్యలు చూడడం, దానికి సంబంధించి మూడు కమిటీలు కూడా ఫామ్ చేశారు. టెక్నికల్ కమిటీ ఒకటి, లబ్ధిదారులకి ఎవరన్నా దొంగ లబ్ధిదారులు ఉన్నారా, ఎవరన్నా ఎక్కువ ఇళ్ళు తీసుకున్నారా, అసలు ఆ ఇళ్ల పరిస్థితి ఏంది అనే దానికి టెక్నికల్ కమిటీ పార్టీ అది ఐడెంటిఫై చేయడానికి, ఫైనాన్స్ కమిటీ ఒకటి, అసలు మనం ఎంత డబ్బులు అప్పులు తీసుకున్నారు, ఏ దీనికి వాడున్నారు, ప్రజల దగ్గర నుంచి తీసుకున్న అప్పుల్ని ఏం చేశారు, వాళ్ళ మీద ఇవాళ ఇంత ఒత్తిడి ఎందుకున్నది, ప్రజలకి ఏమన్నా మనం ఏమన్నా వెసులుబాటు ఇవ్వచ్చా బ్యాంకులతో మాట్లాడనేది. సో ఇటువంటి మూడు కమిటీలు ఫామ్ చేసి అధ్యయనం మొదలుపెట్టారు. తొందరలోనే ఇటువంటి సమస్యలకు అన్నిటి కూడా ఒక పరిష్కార మార్గం చూస్తామని చెప్పి, ఇవాళ మన ప్రభుత్వంలో మనకున్న ఫైనాన్షియల్ రెస్ట్రిక్షన్ అంటే మన ఖజానాని మొత్తం లూటీ చేశారు, ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి ఉన్న డబ్బుల్ని జాగ్రత్తగా ముందర కట్టిన ఇళ్ళని ఏ విధంగా మనం లోపల జనాలు వచ్చి వాళ్ళు ఆక్యుపై చేసే విధంగా చేయొచ్చు, ఎంత మినిమం ఖర్చుతో చేయొచ్చు అని ఒక అధ్యయనం చేసుకుంటూ ముందరకు పోతామని చెప్పి మీ అందరికి కూడా తొందరలో టిడ్కో ఇళ్ళు కూడా కళకళ.